ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రాష్ట్ర కార్యదర్శి పల్లేటి రామసుబ్బారెడ్డి పిలుపు మేరకు రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న ఏపీడబ్ల్యూజే యూనియన్ పాత్రికేయులు ఏరియా ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలు, రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం పాత బస్టాండ్ కూడలిలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రూరల్ సీఐ రామాంజనేయులు, వ్యవస్థాపకులు పోతుగంట రమేష్ నాయుడు పాల్గొని పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తూ ప్రజాస్వామ్య మూల స్తంభంలో తమదైన పాత్ర నిర్వహిస్తూనే ఇలాంటి సమాజహితమైన సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే అన్నమయ్య జిల్లా ఉపాధ్యక్షులు బత్సుటి భాస్కర్, శ్రీ అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఐసి వెంకటరెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి మందా శివయ్య, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ఉపాధ్యక్షులు ఈశ్వరయ్య, సంయుక్త కార్యదర్శి తపాకుల సురేష్ మరియు కార్యవర్గ సభ్యులు శ్రీహరి, వెంకట సుబ్బయ్య, నాగేంద్ర, దుర్గయ్య, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
రాజంపేట కేంద్రంలో పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ అరవై ఏడవ ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ప్రజలకు ప్రభుత్వం మధ్య ప్రజలు పనిచేస్తూనే నిరంతరం సేవా కార్యక్రమం చేయడం కూడా చాలా అభినందనీయం. అంతే.
అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజంపేటలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరఫున పెద్ద ఎత్తున జర్నలిస్టులు అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా స్థానిక ఏరియా ఆసుపత్రిలో బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రజాసేవలో మా వంతుగా మేము కూడా ఈ విధంగా కృషి చేయటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ యూనియన్ జర్నలిస్ట్ అరవై ఏడో వార్షికోత్సవం సందర్భంగా నేడు రాజంపేటలోని పాత బస్టాండ్లో పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది. విలేకరులందరూ కూడా ఒక యూనియన్ సం యూనియన్లో ఉంటూ వారి యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ, అలాగే నిత్యం కూడా ప్రజల కోసం సమాజంలో చైతన్యం తీసుకుంటూ తీసుకొస్తూ, అలాగే రాజకీయ నాయకులు చేసిన తప్పులను ఎప్పుడూ ఎత్తి చూపుతూ, తమ కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా నిరంతరం ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లు అందరికీ కూడా ఈ అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.